लोग जो दे रहे वो सिटी वो वो भी बहुत वो, वो भी वो, वो भी सिटी के जितना नजदीक है उतना ही नजदीक में दे रहे हम लोग। कहीं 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 में थोड़ा प्रॉब्लम शायद होगा, बट मेजोरिटी ऑफ देम तो बहुत बहुत कहीं कहीं में थोड़ा प्रॉब्लम शायद होगा, बट मेजोरिटी ऑफ देम तो बहुत बहुत क्लोज है।
हम लोग फील करते हैं।
ये अंदर देना है बोले तो स्थलम रहना नहीं, स्थलम रहना नहीं, स्थलम रहना नहीं, रहना ही नहीं करना।
Or if the sample is obtained from cheeses, from cheese, cheeses, or if the sample is extracted by using the Gerber, using the Gerber, Weibull, burnt, Berntrop, or Schmidt, Bonsky, Rascal methods.
Demographic imbalance అని చెప్పి ఒక పిటిషన్ వేయడం ఏంది? డెమోగ్రాఫిక్ ఇంబ్యాలెన్స్ అంటే తెలుసా? కులపరమైన కుల కులపరమైన అసమతుల్యం, ఇంబ్యాలెన్స్, అసమతుల్యం, కులపరమైన అసమతుల్యం అంటే ఇక్కడ యాభై నాలుగు వేల మంది పేదలకు నిరుపేదలకు ఇంటి స్థలాలు ఇస్తే కులాలు మారిపోతాయని చెప్పి పిటిషన్ వేశారు. డెమోగ్రాఫిక్ ఇంబ్యాలెన్స్ అని చెప్పి ఒక పిటిషన్ వేయడం ఏంది? డెమోగ్రాఫిక్ ఇంబ్యాలెన్స్ అంటే తెలుసా? కులపరమైన కుల కులపరమైన అసమతుల్యం, ఇంబ్యాలెన్స్, అసమతుల్యం, కులపరమైన అసమతుల్యం అంటే ఇక్కడ యాభై నాలుగు వేల మంది పేదలకు నిరుపేదలకు ఇంటి స్థలాలు ఇస్తే కులాలు మారిపోతాయని చెప్పి పిటిషన్ వేశారు. డెమోగ్రాఫిక్ ఇంబ్యాలెన్స్ అని చెప్పి ఒక పిటిషన్ వేయడం ఏంది? డెమోగ్రాఫిక్ ఇంబ్యాలెన్స్ అంటే తెలుసా? కులపరమైన కుల కులపరమైన అసమతుల్యం, ఇంబ్యాలెన్స్, అసమతుల్యం, కులపరమైన అసమతుల్యం అంటే ఇక్కడ యాభై నాలుగు వేల మంది పేదలకు నిరుపేదలకు ఇంటి స్థలాలు ఇస్తే కులాలు మారిపోతాయని చెప్పి పిటిషన్ వేశారు. డెమోగ్రాఫిక్ ఇంబ్యాలెన్స్ అని చెప్పి ఒక పిటిషన్ వేయడం ఏంది? డెమోగ్రాఫిక్ ఇంబ్యాలెన్స్ అంటే తెలుసా? కులపరమైన కుల కులపరమైన అసమతుల్యం, ఇంబ్యాలెన్స్, అసమతుల్యం, కులపరమైన అసమతుల్యం అంటే ఇక్కడ యాభై నాలుగు వేల మంది పేదలకు నిరుపేదలకు ఇంటి స్థలాలు ఇస్తే కులాలు మారిపోతాయని చెప్పి పిటిషన్ వేశారు.
అదేవిధంగా శ్రీకాకుళం జిల్లాలో బూడగొట్లపాలెంలో, విశాఖపట్నం జిల్లాలో పూడిమడకలో, పశ్చిమ గోదావరి జిల్లాలో బియ్యపు తిప్పలో,
ప్రకాశం జిల్లాలో కొత్తపట్నంలో మరో పదమూడు వందల అరవై ఐదు కోట్ల రూపాయలతోనే త్వరలోనే మరో నాలుగు షిప్పింగ్ హార్బర్లకు కూడా టెండర్లను పిలిచి మరో నాలుగు షిప్పింగ్ హార్బర్లకు కూడా మరో నాలుగు షిప్పింగ్ హార్బర్లకు కూడా. అదేవిధంగా శ్రీకాకుళం జిల్లాలో బూడగొట్లపాలెంలో, విశాఖపట్నం జిల్లాలో పూడిమడకలో, పశ్చిమ గోదావరి జిల్లాలో బియ్యపు తిప్పలో, ప్రకాశం జిల్లాలో కొత్తపట్నంలో మరో పదమూడు వందల అరవై ఐదు కోట్ల రూపాయలతోనే త్వరలోనే మరో నాలుగు షిప్పింగ్ హార్బర్లకు కూడా టెండర్లను పిలిచి మరో నాలుగు షిప్పింగ్ హార్బర్లకు కూడా మరో నాలుగు షిప్పింగ్ హార్బర్లకు కూడా. అదేవిధంగా శ్రీకాకుళం జిల్లాలో బూడగొట్లపాలెంలో, విశాఖపట్నం జిల్లాలో పూడిమడకలో, పశ్చిమ గోదావరి జిల్లాలో బియ్యపు తిప్పలో, ప్రకాశం జిల్లాలో కొత్తపట్నంలో మరో పదమూడు వందల అరవై ఐదు కోట్ల రూపాయలతోనే త్వరలోనే మరో నాలుగు షిప్పింగ్ హార్బర్లకు కూడా టెండర్లను పిలిచి మరో నాలుగు షిప్పింగ్ హార్బర్లకు కూడా మరో నాలుగు షిప్పింగ్ హార్బర్లకు కూడా.